అక్క ఈ పది రూపాయల నాణ్యం చెల్లదు పది రూపాయల పాత నాణల పిల్లలు ఇప్పుడు ఎంతైనా రెండు వందల పది రూపాయలు బాబుగారు పది రూపాయలే ఈ పాత నాను ఇప్పుడు చెల్లదు ఇంకా చెల్లుతాయి దానేం దానిం కాదేం చెల్లుతుంది బక్క వదంతులను కాదు నా మాట వినండి నేను చెల్లుతాను ఇంకా నాతో పాటుగా యాభై పైసలు ఒకటి రెండు ఐదు మరియు ఇరవైల కొత్త పాత నాణాలు చెల్లుబాటులో ఉంటాయి చెలుతుంది చెల్లుతుంది చెరువుతుంది చెల్లుతుంది ఇది చెల్లుతుంది ఆర్బీఐ అంటుంది విషయాలు తెలుసుకోండి ఉండండి